ఓం శ్రీ వారాహిదేవి అయి నమః. భక్తి శ్రద్ధలతో పూజించే ప్రతి భక్తుని యొక్క కోరికలు అమ్మవారు తప్పక నెరవేరుస్తారు. మనస్ఫూర్తిగా అమ్మ అని పిలిస్తే చాలు, మన ఇంట ఉన్నటువంటి కష్టాన్ని ఇట్టే తీరుస్తుంది. భరించలేని కష్టాల నుంచి అమ్మ కాపాడి గట్టెక్కిస్తుంది. అప్పుడే వారాహి నవరాత్రులో 3 రోజులు పూజను పూర్తి చేసుకొని నాలుగవ రోజుకి వచ్చేసాము. ఈ రోజున నాలుగవ రోజు పూజా విధానం ఇంట్లో ఏ విధంగా తేలికగా ఆచరించవచ్చు అనే విషయాన్ని ఈ రోజు పూజా విధానం ద్వారా మీ అందరూ కూడా షేర్ చేయబోతున్నానండి. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు పూజలో వచ్చేటటువంటి సందేహాలతో పాటుగా పూజ ఎలా చేసుకోవాలో తేలికగా అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 2024 సంవత్సరంలో జూలై 6వ తారీఖు శనివారంతో మొదలైనటువంటి వారాహి నవరాత్రులు జూలై 15వ తారీఖు సోమవారంతో ముగుస్తాయి. వారాహి అమ్మవారి నవరాత్రులలో ఈరోజు నాలుగవ రోజు అనగా జూలై 8వ తారీఖు మంగళవారం. ఈ రోజున అమ్మవారికి ప్రత్యేకంగా వెలిగించవలసిన దీపం ఉప్పు దీపం. ఈ ఉప్పు దీపాన్ని ఐశ్వర్య దీపం అని కూడా అంటారు. మంగళవారానికి కుజుడు అధిపతి. కుజదోష నివృత్తి కోసం, అలాగే ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారు, వివాహం ఆలస్యమవుతున్న వారు, సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైనా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. అలాగే మన సబ్స్క్రైబర్స్లో ఒకరు అడిగినటువంటి ప్రశ్న ఏమిటి అంటే, అమ్మవారికి తులసిమాలను సమర్పించవచ్చా అని అడిగారండి. మరి తులసిమాల అమ్మవారికి సమర్పించవచ్చా అంటే సమర్పించవచ్చండి. అమ్మవారికి తులసిమాల ఎందుకు వేయాలనే విషయం కూడా మీకు మనకి వారాహి నవరాత్రుల పూజా పుస్తకంలో మనకి బుక్ రూపంలో ఉంటుంది కదండి, ఆ బుక్లో కూడా ఉంది, మీకు అది కూడా చూపిస్తాను. ఈ తులసిమాల నాకు పెరట్లో పూసినటువంటి తులసి దళాలండి. వీటిని అత్తయ్య గారు అందంగా చక్కగా మాలనైతే తయారు చేశారు. ఇక అమ్మవారికి అయితే అలంకరణ చేశాను. అలాగే పెరట్లో పూసినటువంటి మందార పువ్వు చూసారు ఎంత పెద్దగా ఉందో, అమ్మవారి పటం అంత ఉంది. చక్కగా మామిడాకులు పెట్టి మామిడాకుల పైన ఈ పువ్వు అయితే పెట్టాను. చాలా అందంగా అమ్మవారికి అలంకరణ అయితే కుదిరింది. వారాహి నవరాత్రులలో కలిసం అఖండ దీపం లేకుండా అమ్మవారి పూజను తేలికగా ఎలా చేసుకోవచ్చు అనే విషయాన్ని ప్రతిరోజు కూడా ఈ నవరాత్రుల పూజా విధానం షేర్ చేస్తున్నానండి. కాబట్టి మొదటి నుంచి నేను చేసే పూజా విధానం మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. కాబట్టి మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియోస్ కూడా చూడండి. ఇదేనండి వారాహిదేవి అమ్మవారి పూజా పుస్తకము. ఇందులో ఏమనే ఉందంటే శ్రీ మహావిష్ణువుని వరాహ రూపం యొక్క ఆత్మశక్తి ఈ వారాహిదేవి అని ఉందండి. అంటే శ్రీ మహావిష్ణువు యొక్క వరాహ రూపం యొక్క ఆత్మశక్తి అమ్మవారు కాబట్టి అమ్మవారికి తులసిమాలనైతే సమర్పించవచ్చు. ఎందుకంటే మనలో చాలామందికి కూడా అమ్మవారికి తులసిమాలను అలంకరణ చేయవచ్చా లేదని ఒక సందేహం ఉంటుంది కదా, అందుకే చెప్పానండి. నేను అమ్మవారికి ఈ విధంగా అయితే సింహాసనం తయారు చేసుకున్నానండి. ఇది ఇంట్లోనే నేనే తయారు చేసుకున్న సింహాసనం. అలాగే నేను మొదటి 1, 2, 3 రోజుల్లో అమ్మవారిని పసుపు వారాహిదేవిగా పెట్టి ఎలా పూజ చేసుకోవచ్చు అనే విషయాన్ని కూడా ముందుగానే వీడియోస్ పోస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే అందరి దగ్గర కూడా అమ్మవారి యొక్క విగ్రహం అయితే ఉండకపోవచ్చు. కాబట్టి అమ్మవారి విగ్రహం లేని వారు పసుపు వారాహిగా చేసుకుని పూజలో పెట్టి పూజ అయితే చేసుకోవచ్చు.
1, 2, 3 రోజుల్లో చేసినట్టు పూజా విధానంలో పసుపు వారాహి అమ్మవారికి అభిషేకం ఎలా చేయవచ్చు, అలాగే వారాహి అమ్మవారి పూజా విధానంలో ముడుపు ఎలా కట్టాలనే విషయాలన్నిటి గురించి కూడా పూర్తి వివరణాత్మకంగా వీడియోస్లో నేను చెప్పున్నానండి. కాబట్టి ఆ వీడియోస్ మిస్ కాకుండా చూడండి. నా దగ్గర అమ్మవారి యొక్క విగ్రహం ఉంది, ఇంకా అందుకని పూజలో పెట్టి అయితే నేను అమ్మవారికి అలంకరణ చేసుకుంటున్నాను. ఈ విధంగా అమ్మవారికి అయితే ఎర్రటి పూలతో అలంకరణ చేస్తున్నాను. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి అమ్మవారి యొక్క పటంలో కూడా ఎరుపు రంగు ధరించే ఉంటారు. అలాగే అమ్మవారికి ఎరుపు పూలతోటి ఎరుపు ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా ఇష్టము. ఇవన్నీ కూడా ముందు వీడియోస్ చూసుకున్న అందరికి కూడా అర్థమయ్యే ఉంటుంది. కానీ కొత్తగా ఎవరైనా మన వీడియోస్ చూసినట్లయితే వారికి అర్థం కాదు కదా అని ప్రతి ఒక్క విషయాన్ని కూడా డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. మన ఛానల్ ప్రతిరోజు చూస్తున్న ఒక సిస్టర్ అయితే ఒక ప్రశ్న అడిగారండి. ఇలా అమ్మవారికి పూజలు చేస్తున్నప్పుడు 9 రోజులు మధ్యాహ్నం పడుకోవచ్చా అని అడిగారండి. మధ్యాహ్నం పడుకోవచ్చా అంటే ఉదయం లేచి అమ్మవారికి పూజలు అవి చేసి అలసిపోయి ఉంటారు కదండి, మధ్యాహ్నం పడుకోవచ్చు. శరీరాన్ని కష్టపడి చేసే ఏ పనైనా సరే అలసటకి దారితీస్తుంది. కాబట్టి కొంచెం శరీరానికి కూడా విశ్రాంతి ఇవ్వవలసి ఉంటుంది. అందుకని మధ్యాహ్నం పడుకోవచ్చండి. ఇక సాయంత్రం వాళ్ళు అమ్మవారు పూజ చేసుకునేటప్పుడు మళ్ళీ కంఠస్నానం చేసి పూజకి అన్ని ఏర్పాట్లు చేసుకుని పూజ అయితే చేసుకోవచ్చు. ఈ రోజున అమ్మవారికి ప్రత్యేకమైన దీపం ఐశ్వర్య ఉపదీపాన్ని వెలిగించాలండి. అందుకని ఒక ఇత్తడి వెండి రాగి ప్లేట్ ఏదైనా తీసుకుని అందులో పద్మం ముగ్గు లేదా కుబేర ముగ్గు అని వేయవచ్చు. పసుపు కుంకుమ అలంకరణ చేసి కొంచెం పెద్ద ప్రమిద అయితే తీసుకోండి. దాని నిండా కూడా రాళ్ల ఉప్పు వేయాలి. అలాగే రాళ్ల ఉప్పు ప్యాకెట్ కొత్తది తెచ్చుకుంటే మంచిదండి. ఇలా రాళ్ల ఉప్పు ప్యాకెట్ తెచ్చుకొని అందులో కొత్తగా ఉన్నటువంటి రాళ్ల ఉప్పునైతే ఈ ప్రమిదలో పోయాలి. ఎందుకు ఉప్పు దీపం వెలిగించాలి అంటే ఈరోజు మంగళవారము, అమ్మవారికి మంగళవారం రోజున ఇలా ఉప్పు దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. ఈ నవరాత్రులలో ప్రతిరోజు కూడా ప్రత్యేకమైన దీపంతో అమ్మవారిని ఆరాధన చేయవచ్చు. కాబట్టి మంగళవారము ఈ రోజున ఉప్పు దీపాన్ని వెలిగించండి. అలాగే రాళ్ళ ఉప్పు పైన కొద్దిగా పసుపు కుంకుమ వేసి 2 మట్టి ప్రమిదలు తీసుకోవాలి. ఈ 2 మట్టి ప్రమిదలు కూడా కొద్దిగా గంధం కుంకుమతో అలంకరణ చేయాలి. అలాగే ఇంకొకరు అడిగిన ప్రశ్న ఏమిటి అంటే, మేము ఉపవాసం అది ఉండటం లేదండి, మామూలుగా అమ్మవారిని మేము ఆరాధన చేసుకుంటున్నాము, మేము దేవుని మందిరంలో పెట్టి పూజ చేసుకుంటున్నాము, ఇలా చేయవచ్చా అని అడుగుతున్నారండి. ఉపవాసం ఉండలేము అనుకున్నవారు లేదా ఉపవాసం ఉండడం కుదరలేని వారు కూడా ఉపవాసం లేకుండా కూడా అమ్మవారిని పూజ అయితే చేసుకోవచ్చు. ఉదయం వేళ పూజ చేసేంత వరకు కూడా ఏమీ తినకుండా పూజ అయితే చేయండి. ఇక ఆ తర్వాత మీరు అమ్మవారిని సకల ఉపచారాలతో పూజ చేసిన తర్వాత ఏదైనా ఆహారం తీసుకోవచ్చు. అలాగే సాయంత్రం వేళ కూడా మరలా స్నానం అది చేసి అమ్మవారి ముందు మరలా దీపాన్ని వెలిగించుకోండి. ఈ విధంగా పూజా మందిరంలో కూడా పూజ అనేది అమ్మవారికి నవరాత్రుల పూజ చేసుకోవచ్చు. మరి మేము సపరేట్గా పూజాపీఠాన్ని పెట్టలేదు కదండి, దేవుని మందిరం పూజ చేస్తున్నాము. మరి మేము అమ్మవారికి ఉద్యాపన చెప్పాలని అంటున్నారండి. నిత్య పూజా మందిరంలో కనుక మీరు పూజ చేసుకున్నట్లయితే అమ్మవారికి ఉద్యాపన చెప్పనవసరం లేదండి. మామూలుగా మీరు పూజ అది చేసుకోవచ్చు.
అలాగే మరొకరు అడిగినట్టు ప్రశ్న ఏమిటి అంటే, మేము ఇన్ని రోజులు అంటే ఈ 9 రోజులు కూడా పూజ చేయలేమండి, ఒక్కరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన పంచమి రోజు పూజ చేద్దాం అనుకుంటున్నాము. మరి పంచమి రోజు పూజ ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, పూజా విధి విధానాల గురించి కూడా పూర్తి వివరంగా చెప్పండి అని అడిగారండి. నేను త్వరలోనే వీడియో పెడతాను పంచమి పూజ ఎలా చేయాలనే విషయం. మీ అందరూ కూడా చెప్పేదానికన్నా మీరు విజువల్గా చూసినట్లయితే పూజ ఎలా చేసుకోవాలో అనే విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది కదా. అందుకని మీకు త్వరలోనే వీడియో అయితే షేర్ చేస్తాను. ఇక అమ్మవారి ముందు ఉపదీపం వెలిగించే ముందుగా ఇలా దీపాన్ని వెలిగించి అందులో జవ్వాది పౌడరు లేదంటే పచ్చకర్పూరమైనా సరే ఆ నూనెలో కొద్దిగా వేయండి, మంచి సువాసన వస్తుంది. ఇలా దీపపు వెలిగించే దీపపు కుందులోనే కాకుండా అమ్మవారు పూజించే చుట్టూ ప్రదేశంలో కూడా కొద్దిగా జవ్వాది పౌడరు లేదా పచ్చకర్పూరము, అలాగే లేదంటే సాంబ్రాణి కొద్దిగా ధూపాన్ని వేయండి, చాలా మంచి సువాసన వస్తుంది. ఎక్కడైతే శుచి శుభ్రతగా ఉంటుందో, మంచి సువాసనలు వస్తూ ఉంటాయో ఆ ప్రదేశంలో అమ్మవారు తప్పకుండా స్థిరనివాసం ఏర్పరచుకుని ఉంటారు. అలాగే ప్రతిరోజు కూడా వినాయకునికి పూజ అయితే చేయవలసి ఉంటుంది. వినాయకునికి కూడా ముందుగా నమస్కరించుకుని పూలతో అలంకరణ, అక్షింతలతో పూజ, అలాగే స్వామివారికి అటుకులు బెల్లము లేదా పండు పాలు ఏవైనా సరే నైవేద్యంగా పెట్టవచ్చు. అలాగే మరొకరు అడిగిన ప్రశ్న ఏమిటి అంటే, ప్రతిరోజు కూడా కామాక్షి దీపాన్ని వెలిగించాలా అని. కామాక్షి దీపాన్ని ప్రతిరోజు వెలిగిస్తే మంచిదండి. నవరాత్రులలో కామాక్షి దీపాన్ని వెలిగించవచ్చు. ఇంకా మీరు ఇక్కడ చూసేటట్టు పూజా విధానంలో కలిసం అఖండ దీపం లేకుండా ప్రతిరోజు పూజ ఎలా చేసుకోవాలి నవరాత్రుల్లో అనే విషయాన్ని మీ అందరూ కూడా షేర్ చేస్తున్నాను కదండి. మరి ఉదయమే దీపారాధన చేసిన తర్వాత దీపం గగనమైపోతుందండి. సాయంత్రం వేళ పూజ చేసేంత వరకు కూడా దీపం వెలుగుతూ ఉండాలని అడుగుతున్నారు. ఇక్కడ మీకు కలిసం కానీ అఖండ దీపం కానీ చూపించడం లేదు కాబట్టి అఖండ దీపం అయితే వెలుగుతూ ఉండాలండి. ఇలా అమ్మవారి ముందు దీపారాధన చేయటం, దీపారాధన వెలిగించడం ద్వారా అమ్మవారిని మనం పూజిస్తున్నాం కాబట్టి ఈ దీపం అయితే పూజానంతరం దీపం గగనం అవ్వచ్చండి. మరలా సాయంత్రం పూజ చేసుకునేటప్పుడు మళ్ళీ దీపారాధన చేయటం, ఇక అంతేనండి. ఇక తర్వాత ఇక్కడ మీరు చూస్తున్న శ్రీఫలం అనమాట. అమ్మవారికి ఎంతో ఇష్టం అండి శ్రీఫలం అంటే. కాబట్టి పూజలో మీ దగ్గర ఎన్ని శ్రీఫలాలు ఉంటే ఆ శ్రీఫలాలతో అమ్మవారి యొక్క నామాన్ని జపిస్తూ అమ్మవారి ముందు శ్రీఫలం అయితే సమర్పించండి. ఈ రోజున మీ దగ్గర ఒక్క శ్రీఫలం ఉన్నా సరే పూజలో పెట్టుకోండి. అలాగే ముఖ్యంగా అమ్మవారి యొక్క నామాన్ని 108 సార్లు జపిస్తూ కుంకుమ పూజ చేస్తే చాలా మంచిది. శ్రీ వారాహిదేవి అమ్మవారి యొక్క కవచం ఉంటుందండి. మీకు గూగుల్ PDF రూపంలో ఉంటుంది, లేదా ఇందాక మీకు చూపించాను కదా పూజా పుస్తకము, ఆ పుస్తకం రూపంలో కూడా ఉంటుంది. కాబట్టి అమ్మవారి యొక్క నామాలను చదువుకుంటూ లేదా ద్వాదశ నామాలను చదువుకుంటూ కూడా అమ్మవారి ముందు ఈ శ్రీఫలం కుంకుమ పూజ చేయవచ్చు. వారాహి నవరాత్రిలో నాలుగవ రోజు అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యం దద్దోజనం, చక్కెర పొంగలి, అల్లంతో చేసిన గారెలను అయితే అమ్మవారికి నైవేద్యంగా నివేదన చేయవచ్చు. అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు పెట్టినా కూడా అమ్మతో ప్రతిరోజు కూడా ఇలా బెల్లంతో చేసినటువంటి పానకాన్ని అయితే నివేదన చేయవలసి ఉంటుంది.
ఇంకా మరొక రెండు ప్రశ్న ఏమిటి అంటే, ప్రతిరోజు కూడా కొబ్బరికాయ కొట్టాలండి పూజలను అడుగుతున్నారు. అది మీ శక్తి కొలది కొట్టచ్చండి. లేదు మేము కొట్టలేము అనుకున్నవారు మొదటి రోజు అలాగే చివరి రోజు ఈ కొబ్బరికాయ అయితే కొట్టవచ్చు. కొబ్బరికాయ సంకల్పం చెప్పుకొని అమ్మవారి ముందు మొదటి రోజు అలాగే చివరి రోజు కూడా కొట్టవచ్చు. ఇక కొబ్బరికాయ అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యము పానకము సమర్పించి అమ్మవారికి మంగళహారతులు అయితే ఇవ్వవలసి ఉంటుంది. ఈ విధంగా అమ్మవారికి అయితే నాలుగవ రోజున పూజనైతే చేయవలసి ఉంటుంది. వారాహి నవరాత్రులు నాలుగవ రోజున మంగళవారం నాడు ఐశ్వర్య ఉపదీపాన్ని ఉదయం వెలిగించాలా సాయంత్రం వెలిగించాలా అంటే ఉదయమైనా వెలిగించవచ్చండి, లేదా సాయంత్రం వేళైనా వెలిగించవచ్చు. ఐశ్వర్య ఉపదీపానికి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించే శక్తి ఉంటుంది. అలాగే ఇంట్లో రుణబాధలు ఉన్నట్లయితే, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా అమ్మవారి ముందు ఐశ్వర్య ఉపదీపాన్ని వెలిగించవచ్చు. అలాగే ఎవరికైనా ఇచ్చినటువంటి డబ్బులు తిరిగి రావాలని కూడా అమ్మవారి ముందు నమస్కరించుకొని ఐశ్వర్య ఉపదీపాన్ని మంగళవారం నాడు వెలిగించవచ్చు. అమ్మవారి ముందు ఇలా వెలిగించిన తర్వాత దీపధూప నైవేద్యాలు సమర్పించండి. నేను అమ్మవారికి ఆరతి అయితే ఇచ్చాను, మీరు కూడా తీసుకోండి. అమ్మ, మన సబ్స్క్రైబర్స్ యొక్క ఇంట ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీర్చమ్మా అని అమ్మవారి ముందు ఈరోజు వేడుకున్నానండి. మీ అందరి యొక్క ఆశీర్వాదం వల్లే నేను ఈ రోజున ఈ పొజిషన్లో ఉన్నానండి. కాబట్టి మీ అందరూ చల్లగా ఉంటే నేను కూడా హ్యాపీగా ఉంటాను. కాబట్టి మీ అందరూ కూడా ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారి ముందు నమస్కరించుకున్నాను. ఇలా ఈ విధంగా మంగళవారం నాడు ఐశ్వర్య ఉపదీపాన్ని అమ్మవారి ముందు వెలిగించిన తర్వాత ఉదయం వేళైనా సాయంత్రం వేళైనా సరే అమ్మవారి ముందు వెలిగించి ఆ తర్వాత దీపం గగనమైన తర్వాత ఆ ఉప్పునైతే నీళ్ళల్లో వేయండి. నీళ్ళల్లో కరిగిపోయిన తర్వాత ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. అమ్మవారి యొక్క చల్లని చూపు మన మీద పడాలే కానీ మన ఇంట ఉన్నటువంటి కష్టాలు ఇట్టే దూది పింజిలాగా ఎగిరిపోతాయి. అందుకుగాను మనందరం చేయవలసిన పని ఏమిటి అంటే ఇంటిని, ఇంటి చుట్టూ ఉన్న పరిసరాలను శుచి శుభ్రత ఉంచుకోవటం, అలాగే విడిచిన వస్త్రాలు ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా, అలాగే భార్యాభర్తలు గొడవ పడకుండా ఇల్లంతా మాపు పెట్టుకొని ఒకసారి ఇల్లంతా ధూపం వేసుకొని అమ్మవారి ముందు దీపం వెలిగించి మనస్ఫూర్తిగా ప్రశాంతంగా అమ్మను నమస్కరించుకోండి. ఇక అంతేనండి, అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలిగినట్టే. మీలో ఎవరైనా సరే వారాహి అమ్మవారి యొక్క పూజను చేసినట్లయితే అమ్మవారి యొక్క పూజా ఫొటోస్ని నా ఇన్స్టాగ్రామ్ ఐడికి షేర్ చేయడం వల్ల మరలా నేను యూట్యూబ్ ద్వారా ఫొటోస్ అన్ని షేర్ చేస్తానండి. అది కూడా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, మీలో ఇంట్రెస్ట్ ఉన్నవారు ఎవరైనా సరే అమ్మవారి యొక్క పూజా ఫొటోస్ని నా ఇన్స్టాగ్రామ్ ఐడి షేర్ చేయండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ కూడా వారాహి నవరాత్రులో నాలుగో రోజు పూజా విధానం, అమ్మవారికి ఏ విధంగా పూజ చేసుకోవాలనే విషయాన్ని చాలా చక్కగా అర్థమయ్యేలా చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా పూజకు సంబంధించిన ఎటువంటి సందేహాలు ఉన్నా సరే నా కింద కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.